స్టేజిపైనే హెడ్ మాస్టర్కి ప్రజాప్రతినిధి మధ్య వాగ్వివాదం, ఆ హెడ్ మాస్టర్ మాకొద్దంటూ నినాదాలు చేసిన vidhyarthulu. భీమారం మండల కేంద్రంలోని హై స్కూల్లో ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా స్టేజ్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన స్టేజిపై ప్రజాప్రతినిధుల మధ్య అలాగే head master వెంకటరమణ మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అయితే గత ఐదు నెలల క్రితం వెంకటరమణ హెడ్ మాస్టర్గా భీమారం హై స్కూల్లో బాధ్యతలు స్వీకరించారు. అయితే విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వ్యవహరించడం, అలాగే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం తీరు పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీంతో స్టేజిపైనే ప్రజాప్రతినిధులు ఆయన నిలదీశారు. అలాగే క్రీడా అలాగే వివిధ రకాల సమస్యల పట్ల వివరించినప్పటికీ స్పందించడం లేదని వారు ఆరోపించారు. దీంతోపాటు విద్యార్థులు కూడా తమకు హెడ్ మాస్టర్ అందుబాటులో ఉండడం లేదని, వచ్చినా కూడా పట్టించుకోవడం లేదని, ఆ హెడ్ మాస్టర్ మాకు వద్దంటూ పదవ తరగతి పరీక్షలు కూడా హెడ్ మాస్టర్ ఉంటే రాయలేమంటూ పిల్లలు నినాదాలు చేశారు. దీంతో ఒక్కసారి గందరగోళ పరిస్థితి ఏర్పడింది.
వద్దన్న వాళ్ళందరూ చేతులు అవటం.
దయచేసి జగిత్యాలకి వెళ్ళిపోరి. స్వచ్ఛందంగా చెప్తున్నా, మీరు స్వచ్ఛందంగా వెళ్ళిపోరి. మా గ్రామం పిల్లలకు చదువు కావాలి, క్రమశిక్షణ కావాలి, ఆటపోటలు కూడా కావాలి, ప్రైజులు కావాలి. ట్వంటీ సిక్స్ జనవరికి స్వీట్ ఇస్తే తినుకుంటా.
భీమారం గ్రామంలో జెడ్పిఎస్ఎస్ పాఠశాలలో head master గారు నాలుగు నెలల క్రితం భీమారం పదోన్నతి మీద రావడం జరిగింది. ఈ నాలుగు నెలల వ్యవధిలో ఒక్క పేరెంట్స్ మీటింగ్ కానీ, గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీకి కానీ, ఉప సర్పంచ్ కానీ, చైర్మన్ కానీ, తన తోటి గురువులకు కానీ, ఆ గురువులను కూడా ఒక లేబర్లా ప్రవర్తిస్తూ గురువులతో సమైక్యంగా లేకపోవడం, విద్యార్థులకు ఎలాంటి సదుపాయాలు కానీ ఏం జరుగుతుంది అనే విషయాలు తెలుసుకోకుండా తన అంతటా తానే ఒక ఈగోలా ప్రవర్తించాడు. నాలుగు నెలల నెలల నుండి.
హెడ్ మాస్టర్ మీరు ఇక్కడ?
head master sir.
Sir, ఎంతమంది పిల్లలు మిమ్మల్ని అద్దంటారు అద్దనుకుంటానికి కారణం ఏంటి?
నేను సమయపాలన పాటించడం, తర్వాత టీచర్ల సమన్వయం చేసుకోకుండా తర్వాత వీళ్ళు సమన్వయం చేసుకొని పనిచేయాల్సిన అవసరం ఉన్నది సార్. నేను సమయపాలన పాటిస్తున్నా, పిల్లల క్రమశిక్షణ కొరకు వచ్చాను నేను.
కాదు,
దానికి కారణం అంటే సార్, వాళ్ళ పిల్లలకు కొంచెం క్రమశిక్షణ అనేది కొంచెం లోపించడం వల్ల నేను సరిగా చేద్దామని వచ్చాను. ఒక్కరితో నలుగురు తయారవుతారు సార్, వాళ్ళందరూ అదే ఉద్దేశంతో ఉన్నారు, వేరే ఉద్దేశం కాదు సార్.
ఇప్పుడు మీరు ఉంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయంటున్నారు కదా పిల్లలు.
అదే రాస్తా ఉన్నారు సార్, రాస్తా ఉన్నారు కానీ ఇంకా క్రమశిక్షణ కావాలని చూస్తున్నారు వాళ్ళు. ఖచ్చితంగా సహకరిస్తాను సార్, ఇబ్బంది పడట్లేదు. సమన్వయం చేసుకొని పనిచేయడం సార్, ఊరు ఊరిని కానీ స్టాఫ్ని కానీ వాళ్ళందరినీ సమన్వయపరచుకొని చేస్తాను.
ఓకే,
వాళ్ళ కొంచెము నేను ఒకటి వాళ్ళకు అనడం జరుగుతుంది వల్ల ఇది జరిగింది సార్ సమస్య.
నేను
ఇప్పుడు తేడా గమనించారు కనుక వాళ్ళు సార్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తెలిసింది సార్.
నాకు.
ఆ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను.